తండ్రి, మరి మీ సేవకుల గృహంలో అయినా తండ్రి ఈ విధంగా కూడిన అయినా తండ్రి, మరి కొన్ని యొక్క జ్ఞాపకాల గురించి తండ్రి మేము మాట్లాడుతుండగా తండ్రి, ఈ కార్యక్రమం అంతటా కూడా తండ్రి మీ నామమున మహిమార్థకంగా జరిగిస్తున్నందుకు తండ్రి మీకే వందనములు అయినా తండ్రి. మా మధ్యలో తండ్రి మీరు ఉంటున్నందుకు తండ్రి మీకే వందనములు. యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాము నాయన, ఆమేన్.
రాజమనోహర్ అయ్య గారిని కలవటం చాలా సంతోషంగా ఉంది. గడిచిన సుదీర్ఘమైనటువంటి కాలంలో దైవజనులు ఇమ్మానుయేలు గారితో మరి నాన్నగారు ఎంతో ప్రయాణం చేసి ఉన్నారన్న. ఎన్నో కార్యక్రమాలు సత్తెనపల్లి కానీ, నరసరావుపేట కానీ, చిలకలూరిపేట కానీ, గుంటూరులో కానీ, చాలా ఈవెంట్లో కానీ, సేవకుల కూటంలో కానీ మాట్లాడి ఉన్నారు. మరి దాని విషయమై మేము చాలా సంతోషిస్తూ ఉన్నామన్న. రేపు ఆగస్టులో జరిగే 25 సంవత్సరాల గ్లోరియస్ పాస్టర్ సమూహం యొక్క యానివర్సరీ డేని చక్కగా చేయటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానించడానికి మరి అయ్యగారిని కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు కూడా చాలా విషయాలు మాట్లాడారు, చాలా సంతోషం. మరి ఈ సమయంలో మరి నాన్నగారు.
దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైన సమయంలో దైవ సేవకులు, పెద్దలు, పూజనీయులు, మాకు అత్యంత విలువైనటువంటి సేవకులు, మరి గ్లోరియస్ పాస్టర్స్ సమూహం ఒకప్పుడు గుంటూరు జిల్లా పాస్టర్స్ సమూహంగా గడిచినటువంటి 25 సంవత్సరాల క్రితం దైవ సేవకులు మరి తండ్రి గారు రెవరెండ్ కోలా ఇమ్మానుయేలు గారు స్థాపించినటువంటి ఈ ఫెలోషిప్ను దేవుడు ఇంతవరకు కూడా ఆశీర్వాదకరంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మరి అప్పటి కాలంలో మరి అయ్యగారు పెద్దలు రాజమనోహర్ గారు ఆయా ప్రాంతాలకి వచ్చి దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తూ అనేక మంది సేవకులను బలపరుస్తూ వారి అమూల్యమైనటువంటి సహకారాన్ని అందించారు. మరి ఇటు రీతిగా మరి త్వరలో జరగబోతున్నటువంటి సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా అయ్యగారిని ఆహ్వానించడానికి వచ్చాం. మరి వారి యొక్క మనసులో ఉన్నటువంటి కొన్ని భావాలు, మరి కొన్ని విలువైనటువంటి మాటలు మేము విన్నాం. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభుత్విస్తూ ఉన్నాను. మరి రాగల దినాల్లో దేవుడు అయ్యగారిని ఇంకా బలంగా ఆశీర్వదించి ఇంకా మంచి ఆయుష్ను దేవుడు అనుగ్రహించి ఉన్నతమైనటువంటి కార్యాలు మరి వారి పట్ల జరిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్లోరియస్ పాస్టర్స్ సమూహం తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.